సో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక ఏడాది అయితే అవుతుంది. అలాంటిది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది సూపర్ సిక్స్ నేపథ్యంలో తల్లికి వందనం కానివ్వండి, ఉచిత గ్యాస్ కానివ్వండి, ఉచిత పింఛన్లు కానివ్వండి, ఉచిత బస్సు, ఇవన్నీ కూడా ఒక ఏమంటారు మంచి బ్యాన్ ఇదే క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఉచిత బస్ చూసుకుంటే కనుక మొన్న రీసెంట్ గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే స్టార్ట్ ప్రారంభించారని చెప్పొచ్చు. అలాంటిది ఐదు రకాలన్న బస్సులకి బస్సులని ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఈ నేపథ్యంలో పులివెందులలో చూసుకుంటే కూడా ఒక సర్వే అయితే నిర్వహించారు. అలాంటిది మొదటి రెండు రోజుల్లో చూసుకుంటే కనుక ఆ సుమారు ఇరవై వేల మంది వరకు మహిళలు ప్రయాణించారంటూ కూడా సర్వే చెప్పిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఉచిత బస్సు అయితే ఒక సక్సెస్ అయితే నెలకొంది. సో అలాగే పింఛన్లు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అండ్ ఉచిత గ్యాస్ కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాయని చెప్పొచ్చు. అంటే అంతకుముందు ఆ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వము వరుసగా నిలబెడుతుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే అంటే IT దిగ్గజ సంస్థలు కూడా అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. అంటే IT దిగ్గజ సంస్థ టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, ఆల్రెడీ అమరావతిలో పెట్టుబడులు పెడుతున్నాయని చెప్పొచ్చు. అండ్ అలాగే గూగుల్ చూసుకుంటే కనుక విజయవాడలో అయితే పెట్టుబడి పెడుతున్నట్టు తెలుస్తుంది. అలాంటిది ఎన్నో IT దిగ్గజ సంస్థలు అమరావతికి రావడము, అలాగే క్వాంటమ్ వ్యాలీలో చూసుకుంటే కనుక మైక్రోసాఫ్ట్ కంపెనీని ప్రారంభించడం, ఇలాంటివి కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ వచ్చిన తర్వాత, ఇలాంటి IT దిగ్గజ సంస్థలు వచ్చిన తర్వాత చాలా మంది ఉద్యోగులకైతే చాలా మందికి ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలో కొంతమంది లక్షల మందికి కూడా ఉద్యోగ అభివృద్ధి వస్తుందంటూ కూడా, ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉందంటూ కూడా చెప్తున్నారు సంగతి. మరి ఈ నేపథ్యంలో క్వాంటమ్ కంప్యూటర్స్ కి సంబంధించి అంతకుముందు chandrababu నాయుడు గారు కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అలాంటిది క్వాంటమ్ కంప్యూటర్స్ అంటే అంతకుముందు ఒకప్పుడు చూసుకుంటే కనుక హైటెక్ సిటీ గురించి చెప్పినప్పుడు ఎవరికి అర్థం కాలేదు. కాకపోతే అది వచ్చిన తర్వాత దాని వాల్యూ ఏంటో తెలిసిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ రాబోతున్నాయి. సో క్వాంటమ్ కంప్యూటర్స్ చూసుకుంటే కనుక సామాన్య కంప్యూటర్ తో కంపేర్ చేస్తే సుమారు వెయ్యి రెట్ల వరకు అయితే అది పనిచేస్తుంది. సో ఈ నేపథ్యంలో క్వాంటమ్ వ్యాలీని కూడా మనం రీసెంట్ గా చూసుకుంటే కనుక స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. అలాంటిది క్వాంటమ్ వ్యాలీలో మైక్రోసాఫ్ట్ సంస్థను కూడా స్టార్ట్ చేశారు. సో ఈ క్రమంలోనే ఒక ఒకవైపు IT దిగ్గజ సంస్థలు అమరావతిలో పెట్టుబడులు పెడుతుంటే, మరోవైపు ఐఐపిఎం అంటే Indian plantation of Indian Institute of Plantation Management కూడా స్టార్ట్ చేశారు. అంటే అది చూసుకుంటే కనుక విజయవాడలో సుమారు పదిహేను ఎకరాల్లో ప్రారంభించారని చెప్పొచ్చు. యాక్చువల్ గా ఐఐపిఎం తీసుకుంటే కనుక మొత్తంగా మూడే బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి కర్ణాటక, ఒకటి అస్సాం, మరొకటి చూసుకుంటే కనుక విజయవాడ అని చెప్పొచ్చు. అలాంటిది ఆ విజయవాడలో ఐఐపిఎం స్టార్ట్ చేసిన తర్వాత ఆ నిజంగానే అమరావతి యొక్క రూపురేఖలు కూడా మారిపోతున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ఇవే కాకుండా స్మార్ట్ కార్డ్స్ అంటే స్మార్ట్ రేషన్స్ కార్డ్ రావడము కూడా మొన్న జరిగింది. ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ ప్రారంభించారు స్మార్ట్ రేషన్స్ కార్డ్. సో అలాంటిది స్మార్ట్ రేషన్స్ కార్డ్స్ వచ్చాయని చెప్పొచ్చు. అంటే సర్వర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వేలి ముద్రలు ఇలాంటివి నివారించడానికి స్మార్ట్ రేషన్స్ కార్డ్స్ అయితే వచ్చాయని చెప్పొచ్చు. నేపథ్యంలో సెప్టెంబర్ నుంచి ఇది అమల్లోకి రానుంది. సో మరి ఈ క్రమంలోనే ఆ ఎన్నో అభివృద్ధి పనులు అయితే చోటు చేసుకుంటున్నాయి. అంటే అంతకుముందు కూడా చూసుకుంటే ఐఐపిఎం కానివ్వండి, లేకపోతే సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, లేకపోతే ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ ఇలాంటివి కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతో సహకారంగా ఉంటున్నాయని, ఎంతో ఉపయోగపడుతున్నారంటూ కూడా ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అంటే అమరావతికి సంబంధించి అంటే ఇన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నా ఓవైపు వైసీపీ అయితే దుష్ప్రచారం చేస్తుందని చెప్పొచ్చు. అమరావతి మునిగిపోతుందని, లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత రప్ప రప్ప అందరి పనులు తేలుస్తామంటూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందని చెప్పొచ్చు. అంటే ఓవైపు అంటే ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. అంటే ఆ గూగుల్ డేటా సెంటర్ ని కూడా మనం రీసెంట్ గా స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. అది కూడా రెండు వందల ఎకరాల్లో సమీపంలో కూడా అది విజయవాడలో అయితే స్టార్ట్ చేశారు. సో ఈ క్రమంలోనే అంటే మొట్టమొదటి సెంటర్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అమరావతి అభివృద్ధి పనులు చూసుకుంటే ఇటు IT కానివ్వండి, సూపర్ సిక్స్ కానివ్వండి, ఆ పథకాలు కానివ్వండి, ఇలా అన్ని రకాలుగా చూసుకుంటే కనుక దూసుకెళ్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నో వేరే వేరే సంస్థలు కూడా అంటే మహీంద్రా సంస్థ కూడా పెట్టుబడులు పెట్టడానికి అయితే తయారవుతుందని చెప్పొచ్చు. ఇలా అన్ని రకాల సంస్థలు అంటే IT దగ్గర నుంచి సాఫ్ట్వేర్ దగ్గర నుంచి వేరే ఇతర సంస్థలు కూడా అన్ని రకాల సంస్థలు కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టి అమరావతిని రూపురేఖలు మార్చడానికి అయితే ట్రై చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది అమరావతిని ఇరవై ఆరు జిల్లాల అవసరాలు తీర్చే దానిలా తయారు చేస్తానంటూ కూడా chandrababu నాయుడు గారు అయితే మొన్న పిలుపునిచ్చారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక అంటే ఇవన్నీ పక్కన పెడితే, ఇన్ని అభివృద్ధి పనులు పక్కన పెడితే ఇప్పుడు ఆ భారత్ పెట్రోల్ బంక్ అయితే ఇప్పుడు అమరావతికి రానున్నట్టు తెలుస్తుంది. అలాంటిది వన్ పాయింట్ జీరో త్రీ కోట్లతోటైతే ఇది ప్రారంభించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మూడు వంద మూడు వేల నాలుగు వందల మందికి అయితే ఉద్యోగాలు వస్తున్నట్టు తెలుస్తుంది. అందులో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కి పర్మనెంట్ గా, మిగతా వాళ్ళకి ఆ మిగతా వాళ్ళకి అవుట్ సోర్సింగ్ అయితే తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు బీపీసీ అమరావతికి రావడంపై ఆ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాంటిది త్వరలోనే భారత్ పెట్రోల్ బంక్ అమరావతికి రానుంది. సో ఈ నేపథ్యంలో ఒకసారి దాని డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మనం చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ లోని ప్రతిపాదిత తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కోసం నిబంధనలు సిద్ధం చేయడానికి పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక కమిటీ బీపీసీఎల్ కి అనుమతిచ్చింది. సో ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరిగే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిపుణుల అంచనా కమిటీ సమావేశం యొక్క మినిట్స్ ప్రకారం ఈ ప్రాజెక్ట్ వ్యయం నలభై రెండు నెలల్లో పూర్తి చేసే షెడ్యూల్ తో వన్ పాయింట్ జీరో త్రీ లక్షల కోట్లతో అవుతుంది. సో నిర్మాణ దశలో మొత్తం మూడు వేల నాలుగు వందల ఉద్యోగాలు మరియు మూడు వేల ఏడు వందల యాభై కార్యాచరణ దశలో అండ్ వీటిలో పన్నెండు వందల యాభై శాశ్వత అండ్ రెండు వేల ఐదు వేల మంది తాత్కాలికంగా ఉన్నట్టు తెలుస్తుంది. So Bharat petroleum corporation limited ఈ ప్లాంట్ ని ఆంధ్రప్రదేశ్ లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు గ్రామంలో ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తుంది. సో మరి ఈఏసీ సమ్మతి స్థితి మరియు సమర్థన సంతృప్తికరంగా ఉందని గుర్తించింది. చర్చల తర్వాత ప్రాజెక్టులకు వర్తించే ప్రామాణిక టీఓఆర్లతో పాటు వివరాత్మక ఈఐఏ మరియు ఈఎంపి అధ్యాయాన్ని చేపట్టడానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రజా విచారణతో పాటు కింద నిర్దిష్ట టీఓఆర్లను సూచించడానికి ప్రాజెక్ట్ ప్రతిపాదనను కమిటీ సిఫార్సు చేసిందని కమిటీ తెలిపింది. సో పెట్రోలియం కంపెనీని పబ్లిక్ హియరింగ్ నిర్వహించి ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం చేసిన ప్రొసీడింగ్స్ వివరాలు, హాజరు షీట్లు, పబ్లిక్ హియరింగ్ సమయంలో లేవనెత్తిన సమస్యలను పరిష్కరించడానికి కార్యాచరణ ప్రణాళిక, బడ్జెట్ కేటాయింపు మరియు కాలక్రమం వంటి వాటితో ఒక నివేదికను సిద్ధం చేయాలని ఈఏసీ కోరింది. ప్రాజెక్ట్ సైట్ నుండి వంద పది కిలోమీటర్ల దూరంలో జాతీయ ఉద్యానవనాలు, వన్యప్రాణుల అభయారణ్యాలు, బయోస్పియర్ రిజర్వులు, టైగర్ are elephant రిజర్వ్లు లేవు. సో బంగాళాఖాతం తూర్పు దిశలో మూడు కిలోమీటర్ల దూరంలో బకింగ్ హోమ్ కాలువ శుద్ధి కర్మాగారానికి తూర్పు యాభై కిలోమీటర్ల దూరంలో ప్రవహిస్తుందని ఈఏసీ తెలిపింది. అలాంటిది తొమ్మిది ట్రిలియన్ టన్నులతో గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ అండ్ అలాగే పెట్టు భారత్ పెట్రోలియం బంక్ అయితే ఇక్కడికి రాబోతున్నట్టు తెలుస్తుంది. అమరావతికి అయితే వన్ పాయింట్ జీరో త్రీ లక్షల కోట్లతోటి ఈ ప్రాజెక్ట్ అయితే నిర్మించబోతుంది. అలాంటిది మూడు వేల నాలుగు వందల మందికి అయితే ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. సో నాలుగు వందలు చూసుకుంటే గనక పర్మనెంట్ బేసిస్ అండ్ అలాగే మూడు వేలు చూసుకుంటే గనక టెంపరీ బేసిస్ మీద చూసు తీసుకుంటున్నట్టు తెలిసింది. సో ఫైనల్ గా త్వరలోనే ఇది కూడా స్టార్ట్ అవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సో ప్రాజెక్ట్ చూసుకుంటే గనక పొట్టి శ్రీరాములు జిల్లా గుడ్లూరులో అయితే స్టార్ట్ అవబోతున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా మొన్న చూసుకుంటే గనక ఐఐపిఎం కానివ్వండి, లేకపోతే IT దిగ్గజ సంస్థలు కానివ్వండి, సో ఇప్పుడు చూసుకుంటే గనక భారత్ పెట్రోల్ బంక్ కానివ్వండి, ఇలా ఒకనొకటి ఒకటి వెనకాల ఒకటి అనేక సంస్థలు కూడా పెట్టుబడులు పెట్టడానికి స్టార్ట్ అవుతున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానివ్వండి, అమరావతి యొక్క అభివృద్ధి పనులు కానివ్వండి, ఇవన్నీ కూడా టోటల్ గా అమరావతి యొక్క రూపురేఖలు అయితే మారనున్నాయని తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సో ఇలాంటి అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు అనంతపురంలో చూసుకుంటే కనుక పదో తారీఖున సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పేరుతో బహిరంగ సభ కూడా నిర్వహించబోతున్నారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా పెడుతున్న మొదటి సభ ఇదే అని చెప్పొచ్చు. అలాంటిది అభివృద్ధి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయో అవన్నీ ప్రజలకు తెలపడానికి ఈ కార్యక్రమానికి ముందుంచారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమాని కోసం కూడా సన్నాహాలు అయితే చేస్తున్నారు. సో ఇందులో ఎలాంటి అంటే ఏ సంస్థలు, IT దిగ్గజ సంస్థలు, లేకపోతే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో కూటమి ప్రభుత్వంలో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి కూడా ఈ కార్యక్రమంలో కూడా చెప్పనున్నట్టు తెలుస్తుంది. అలాంటిది ఈ కార్యక్రమం చూసుకుంటే గనక చాలా మంది అంటే టీడీపీ సైనిక టీడీపీ వాళ్ళు కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, అలాగే చాలా మంది కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా వేచి చూస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఫైనల్ గా చూసుకుంటే కనుక అమరావతి యొక్క రూపురేఖలు అయితే మారిపోతున్నాయి. అమరావతిలో కొత్త కొత్త ఆ జోష్ అయితే నిండిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అమరావతి ఇప్పుడు చూసుకుంటే కనుక టోటల్ గానే చేంజ్ అయిపోయింది. అంటే అంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు అమరావతి యొక్క రూపురేఖలు కానివ్వండి, ఆ సినారియో కానివ్వండి, కంప్లీట్ పిక్చర్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది.